సార్ ఆరోగ్యం బాగోకపోతే దెయ్యం పట్టిందో లేకపోతే చేతబడిలో ఇట్లా మీకు ఎందుకు అనిపించింది? ఎడ్యుకేటెడ్ కదా మీరు, అంటే మీ ఏరియాలో అలా ఉంటుందా లేకపోతే మీకు అలా అనిపించిందా?
అంటే ఏరియాలో అలా ఉంటుంది మేడం. కాకపోతే మా దగ్గర వాళ్ళు ఏం చేశారంటే ఈ సిచ్యువేషన్ ఇక్కడ ఉన్న పరిస్థితి అట్లా ఉంటుందని చెప్పేసానంటే ఆ విధంగా ఉండేసి నేనే
అది కూడా ట్రీట్మెంట్ చేయించారు ఎందుకన్నా బెటర్ అని.
ఎట్లా మెడికల్ తీసుకెళ్ళాను కదా, ఇలా కూడా చేద్దామని చెప్పేసి అంటే తగ్గడం అంటే తను ఇంటికి వెళ్ళిపోయింది.
తగ్గిందా?
ఇంకా నాకు ఇట్లా ఇట్లా అనిపిస్తుంది అంటే ఇంట్లో చూస్తే నాకు అంతా ఏమో అవుతుంది, అంత కనిపించినట్టు అవుతుంది, కనిపించినట్టు అవుతుంది, ఏడుస్తూ ఉండడం చేయడం.
ఏమన్నా కనిపిస్తున్నాయి దెయ్యాలు అట్లా?
వాళ్ళమ్మ ఉదయం రావగానే ఆమె వస్తూ రావడమే. ఇది నేను ఇట్లా పోవడానికి కూడా రీజన్ ఏంటంటే మేడం, వాళ్ళమ్మ రావడంతో ఏమంటుందంటే వచ్చేటప్పుడు ఎవరినో అంటే దేవుణ్ణి అడిగించే వాళ్ళు ఉంటారు, అలా కనుక్కొని వచ్చాను, ఇలా జరిగింది, ఎవరో చేసినారు అన్నట్టుగా చెప్పింది అన్నమాట.
మీకే లేట్ మ్యారేజ్లు, మళ్ళీ ఇందులో మీకు చేతబడులు చేసి మీ జీవితాన్ని నాశనం చేసేయాలని ఎవరు అనుకుంటారు
ఎవరికి ఉంటారని చెప్పేసి తను చెప్పింది ఏంటంటే అలాంటిది ఏం లేదు సార్
ఉన్నారా ఎవరన్నా మీ శత్రువులు?
కదా?
మేడం, మేము ఎప్పుడు ఇక్కడే ఉంటాను, నేను ఎప్పుడూ ఇంటికి వెళ్తాను అది.
ఓకే
సో అది వెళ్ళేసి కంప్లీట్ చేసాం మేడం. సో ఆ ఇంటికి పోయినాక 10 రోజులు అక్కడే ఉండింది. ఆ 10 రోజులు కూడా చేసేసాము. ఏదైనా కార్యక్రమాలు ఉంటే చేసేసాయి. తనకి ఏదన్నా మా చేసేటప్పుడు దేవునికి సంబంధించినవి ఉంటాయి కాబట్టి తనకు డేట్ ఇట్లా అలా వచ్చినప్పుడు మాత్రం దూరం ఉండండి అని ఆ విధంగా చెప్పినారన్నమాట.
ఓకే.
అవి పెట్టకూడదు దగ్గర అని ఆ విధంగా చేసి అది కంప్లీట్.
మళ్ళీ ఎన్ని రోజులకి వచ్చింది కాపురానికి?
మళ్ళీ 18th రోజు మేడం, సెకండ్కి అక్కడికి వెళ్ళాము. జూలై 20th నా బర్త్డే. 18th రోజు నైట్ వచ్చాము. 19th రోజు ఎర్లీ మార్నింగ్ నేను వెళ్ళి వచ్చాను, ఇక్కడికి జాబ్కి వచ్చేసాను. సో ఆమె 19th evening ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చినాక కూడా సిచ్యువేషన్ అలాగే ఉండింది మేడం. ఏమాత్రం దగ్గర రాకపోవడము, కోఆపరేట్ చేయకపోవడము, అట్లా ఇబ్బంది చేస్తాం
అసలు అప్పటిదాకా మీ మధ్య ఫిజికల్ రిలేషనే లేదు,
ఉంది మేడం. కానీ ఫోర్సబుల్గా తను ఏది ఉంటలేదు.
ఇంట్రెస్ట్ చూపించలేదు,
సో చాలా ఇబ్బంది పెట్టడము, లేచిపోవడము అలాంటివి ఇట్లా చేస్తూ ఉండేది అనమాట. సో ఆ విధంగా చేసింది. తర్వాత ఏమైందంటే మేడం, జూలై ఇంటికి వచ్చాక 23rd అంటే ఆగస్ట్ 23 వరకు ఇక్కడే ఉన్నాం. ఈ విధంగానే అవుతూ ఉండేది. సో నేను ఈ దీంట్లో తీసుకున్నదంటే మా కొలీగ్స్ తోటి, మా కొలీగ్ వల్ల బ్రదర్ది ఎంగేజ్మెంట్ ఒకసారి అప్పుడు లిక్కర్ తీసుకొని వెళ్ళాను మేడం. తర్వాతకి ఆయన మ్యారేజ్, మళ్ళీ ఎంగేజ్మెంట్కి మ్యారేజ్కి అప్పుడు వెళ్ళి తీసుకున్నాను.
ఓకే.
ఆ తర్వాత ఏమైందంటే ఇంకా 2 సార్లు తప్ప ఇంకేం తీసుకోలేదు. సో నేను ఫస్ట్ తీసుకున్నప్పుడు నేను అన్కాన్షియస్గా ఉన్నాను, బాగా తాగేసి వచ్చాను, నన్ను ఇబ్బంది పెట్టామన్నట్టు తెల్లారి మాట్లాడింది. అంటే నేను చెప్పాను అనమాట, నేను మరి అన్కాన్షియస్గా ఉన్నాను కదా, సాయంత్రం వచ్చాక అడిగాను, మరి నిన్ను ఇబ్బంది ఎక్కడ పెట్టినాను అంటే నీకు అన్నం నేనే తినిపించాను, నీకు గుర్తులేదు అని చెప్పేసి అనింది. మరి అన్నం తినిపించినప్పుడు
ఇదంతా వాళ్ళ ఇంటి దగ్గర జరిగింది అని వచ్చేసినప్పుడు హైదరాబాద్.
ఇక్కడ మా రూమ్లో హైదరాబాద్లో జరిగినప్పుడు. సో ఇది అట్లా జరిగినప్పుడు నేను నిన్ను ఇబ్బంది పెట్టేది ఛాన్స్ అయితే లేదు కదా, నేను అన్నం తినలేక నువ్వు తినిపిస్తే తిని పడుకున్నాను అని చెప్పేసి అని అడిగితే అప్పుడు కామ్గా ఊరుకుంది. మళ్ళీ తెల్లారి అడుగుతుంది, నువ్వు నన్ను ఇబ్బంది పెట్టావని. సరే ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటే ఊరుకుంటుంది.
మళ్ళీ అప్పుడు మ్యారేజ్ వాళ్ళప్పుడు ఒకప్పుడు కొద్దిగా లిక్కర్ తీసేసుకున్నాను. అప్పుడు వచ్చినప్పుడు ఏంటంటే నేను స్కిడ్ అయ్యి నేనే పడి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చినాక నేను ఆ డ్రెస్కి ఇక్కడ డస్ట్ ఉంటుంది, డస్ట్ చూసింది, అడిగింది, వాటర్ పెట్టేసి నేను స్నానం ఇట్లా చేసేసి పడుకున్నాను, నాకు ఏమొద్దని చెప్పేసి పడుకున్నాను.
సో మీరు తాగి దారిలో డ్రైవింగ్ చేస్తూ పడిపోయారు.
అవును మేడం.
ఎందుకు పడిపోయి అంత తాగడం?
మేడం, అంటే డ్రైవింగ్ అట్లా తాగి అట్లా పడలేదు, అంటే కాన్షియస్గా వెళ్తున్నాము. మనకి నారాయణగూడ ఫ్లైఓవర్ దగ్గరే మేడం, ఫ్లైఓవర్ దగ్గర కంకర ఉంది, రోడ్డు గుంతలు ఉంటుంది. ఆ కంకరలో బండి ఎక్కేసి పడిపోయింది అన్నమాట. లేచి నేనే ఇంటికి వెళ్ళాను, తనకు చెప్పాను అన్నమాట, ఇట్లా దెబ్బ తగిలింది నాకు, నేను పోయి చూసేసుకున్నాను, పోయి పడుకున్నాను. మళ్ళీ తెల్లారేసి కాలేజీకి వెళ్ళిపోయాను, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాను అన్నమాట. ఇంటికి పోయినాక మళ్ళీ వాదిస్తూ ఉంది సేమ్ అలాగే వాదిస్తూ ఉంటే నేను వచ్చేసి వెళ్ళాను, నాకు దెబ్బ తగిలింది కదా, కనీసం దెబ్బ తగిలి గురించి మాట్లాడతలేవు అన్నట్టుగా మాట్లాడినాను అన్నమాట. సరే అని చెప్పేసి అది కూడా ఊకున్నాం, ఏం పెద్దగా ఇబ్బంది లేదు, తనని మాత్రం ఎప్పుడు కూడా ఏమి ఇబ్బంది పెట్టింది లేదు. సరే అని చెప్పేసి అక్కడ ఉన్నాము. సో ఇంటికి వచ్చేసి నాకు అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ 23rdకి
సార్ 2021 జూనో జూలైలోనో మీకు మ్యారేజ్ అయింది, మేలోనో. ఎప్పటిదాకా కలుసున్నారు?
మేము ఉన్నది మేడం ఈ 23rd
on and ఆఫ్లో ఎప్పటిదాకా కలుసున్నారు లాస్ట్గా?
లాస్ట్కు సెప్టెంబరు 5th వరకు మేడం.
ఏ సెప్టెంబర్?
21.
ఆ 5 మంత్స్ మీరు ఆ 5-6 మంత్స్కే 3-4 మంత్స్ మీరు చెప్తున్నారు.
అక్కడే ఉన్నాడు అతను.
డే టు డే కాకుండా మేజర్ ఇష్యూస్ చెప్పండి.
ముఖ్యమైన అంశాలు చెప్పండి. అంటే ఆ అమ్మాయి ఎన్నిసార్లు టోటల్
డైలీ అంత ఎందుకంటే
అంటే నేను పాయింట్ అవుట్ ఏంటంటే తర్వాత ఇష్యూస్ ఏంటంటే నేను గొడవ చేశాను ఇంటి దగ్గర, అసలు నిద్రపోనీయాలంటే ఇలాంటి నాకు సిచ్యువేషన్లు ఎక్కడ లేవు, నేనున్న చాలా తక్కువ టైంలో అది అన్నమాట, ఆ ఇంటెన్షన్ అన్నమాట.
అది చెప్పడం గురించి మీరు ఇవన్నీ చెప్తున్నారు.
సో మేడం ఇక్కడ వరకు అయితే ఎప్పుడైతే ఏం కాలేదు మేడం. సో ఈ విధంగా 1 మంత్లో ఒకసారి వెళ్ళినప్పుడు ఏమైందనంటే తనకు 5th రోజు 23ర్డ్కి వెళ్ళేసి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసుకుంది మేడం. ఇది ఆగస్టు 23ర్డ్కి వెళ్ళేసి సో నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. వారం రోజులకు నేనే తీసుకొచ్చుకున్నాను. మళ్ళీ సెప్టెంబర్ మేము వెళ్ళాక అక్కడ గొడవ చేసింది, మాకు బోనాలు ఉంటుండే, ఆ బోనాల దగ్గర గొడవ చేసింది అన్నమాట. గొడవ చేసేసినాక సరే మా చిన్నమ్మకి ఇట్లా ఉండింది, ఆ చిన్నమ్మ కోసం నన్ను గొడవ పెట్టానని చెప్పేసాను. నేను అక్కడ ఏం అడగలేదు, చిన్నమ్మని మందలించపోయినంటే నన్నే మందలించలేదని అంది. సరే అని చెప్పేసి ఊరుకున్నా నేనే. తెల్లారి గొడవ చేసింది, ఎందుకనంటే వాళ్ళ అమ్మ వాళ్ళని ఇట్లా పిలిపించేసింది. సరే అని చెప్పి పంపించేసి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చుకున్నాను మేడం. ఇక్కడికి వచ్చినాక ఎంబటి మళ్ళీ 8th రోజు మళ్ళీ వాళ్ళమ్మ ఫోన్ చేసి రమ్మని చెప్పాను, పొమ్మంటే పని ఉంది పంపించేసానంటే పంపించేసాను. మళ్ళీ 13th వరకు కూడా నాకు ఎలాంటిది ఫోన్ ఇట్లా లిఫ్ట్ చేయలేదు. 13th రోజు ఫోన్ చేసేసి నేను హాస్పిటల్కి వెళ్ళాను, నేను కన్సీవ్ అయ్యానని చెప్పేసి చెప్పేసింది అన్నమాట. చెప్పేసి అంటే సరే అని చెప్పేసి నేను కంగ్రాట్స్ చెప్పాను. నెక్స్ట్ వీక్ వెళ్ళాను. నెక్స్ట్ వీక్ వెళ్ళేసినాక తను ఏమంటుందనంటే నువ్వు వస్తావు అని చెప్పేసి అనుకోలేదు, నువ్వు రావని చెప్పేసి అనుకున్నాను, పాప అయినా బాబు అయినా నేనే ఇక్కడ ఒంటరిగా ఉండేసి నేనే సాదుకుందాం అని అనుకుంటున్నాను అంటుంది అన్నమాట.
ప్రెగ్నెన్సీ మీ వల్లేనా?
అది అది కాకనే మేడం ఇప్పుడు సిచ్యువేషన్. సో ఇది ఏంటిది అని చెప్పేసి ఎందుకంటున్నావు అట్లా అని చెప్పేసి అంటే వాళ్ళ అమ్మన్న ఏమంటే ఆ పిచ్చిదిగా అట్లనే మాట్లాడుతానే వదిలే అని చెప్పేసి అన్నది. సో ఈ ఇష్యూ అయిపోయింది మేడం. ఇది అయిపోయినాక నెక్స్ట్ మళ్ళీ జనవరి వరకు, జనవరిలో ఏమైందనంటే తన ప్రెగ్నెన్సీ కంటిన్యూ అవుతున్నప్పుడు నేను సెకండ్ మంత్ నుంచి హాస్పిటల్కి తీసుకెళ్ళాను. స్కానింగ్ అప్పుడు కూడా నేను తీసుకెళ్ళాను. ఇవన్నీ కూడా ఖర్చులు ఇట్లా పెట్టినవి కూడా ఉన్నాయి మేడం. గూగుల్ పే ఇట్లా చేసినవి తనకు పెట్టినవి కూడా అన్నీ ఉన్నాయి.
సో ఆడికి వెళ్ళేసి వచ్చినాక నెక్స్ట్
అప్పటి వరకు కూడా ఆ ప్రెగ్నెన్సీ మీ వల్లే అని మీరు అనుకుంటున్నారా?
అలాగే అనుకుంటాను మేడం. ఇక నేను ఎందుకంటే వేరేదైతే అప్పటి వరకు ఇంకా నాకేం చెడు ఆలోచన.
అంటే వెళ్ళి నాకు తెలుస్తుంది కదా సార్, 1 మంత్లో 1 మంత్ ఏనండి 45 డేస్ అండి అని డాక్టర్ ఏదో ఒకటి చెప్తారు కదా.
అవును మేడం.
అరే 1 మంత్లో ఏంటి అసలు ఆ అమ్మాయి నాతో కలవట్లేదు కదా అని మీకు ఎక్కడ డౌట్ రాలేదా?
అలా ఎప్పుడు అనుకోలేదు మేడం.
అనుకోలేదు.
అయితే నమ్మేసి నేను అలాగే వెళ్తున్నాను మేడం.
నమ్మారు మీ వైఫ్ని మీరు నమ్మారు.
అయితే ఆ నిర్మల హాస్పిటల్ నుంచి శివ హాస్పిటల్కి వచ్చిన స్కానింగ్ నేను పోయినప్పుడు అక్కడ పాయింట్అవుట్ చేసింది ఏంటంటే ఏదో టిఫా ఇంజక్షన్ సంథింగ్ ఏదో ఇస్తారంట మేడం, టెస్ట్ సంథింగ్. అక్కడ మేడం ఏం చెప్పిందంటే మీకు ఎప్పుడో ఇంజక్షన్ చేయాల్సింది, ఇంత లేట్ ఎందుకు చేశారు అక్కడ, మీరు ఇక్కడ క్యాలిక్యులేషన్ తప్పు ఉంది, వీక్స్ క్యాలిక్యులేషన్ తప్పు ఉందని తను కన్ఫర్మ్ చేసింది.
ఓకే.
సరే అని చెప్పేసి మనకు పట్టించుకోలేదు. వాళ్ళు ఏం తప్పు రాశారేమో, వీళ్ళు లేట్గా పోయినారేమో అని అనుకున్నాను. సో అది వచ్చేసాను మేడం. ఆ తర్వాత డెలివరీ అప్పుడు ఉన్నాను, డెలివరీ అయిపోయింది. నెక్స్ట్ బాబు అయినాక తన కూడా సిక్ అయ్యేదంటే వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళాము. బాక్సులు పెట్టేసి అలా చేసేస్తే అక్కడ తను నేను డెలివరీ అయిన దాంట్లో డబ్బులు తన దగ్గరే 30,000 పెట్టాను. మీరు ఖర్చులు పెట్టుకోమంటే తను పెట్టుకోలేదు, నాకు అవసరం లేదు నేనే ఉంచుకుంటాను అంది. ఆ వేరే దాని దగ్గర 5,000 ఏమో అయితే
అసలు ఫస్ట్ డెలివరీ వాళ్ళే పెట్టుకోవాలి కదా సార్, మీరెందుకు 30,000లో ఇలా ఇవ్వడం? అంత రిక్వైర్మెంట్ ఏంటి? మీ దగ్గరికి రాలా, మీ దగ్గర కాపురానికి లేదు, ఆ అమ్మాయి ఎక్స్పెన్సెస్ మీరు పెట్టుకోవడం ఏంటి? దాని మీద వాళ్ళు పెద్ద అంత పంచాయతీ పెట్టడం ఏంటి?
ఫ్రూట్స్ తీసుకొని ఖర్చులకు అని చెప్పేసి నేను అప్పుడు 5-5 1,000 కానీ అలా ఇస్తూ వచ్చేది మేడం. అయితే ఒక 3,000 2,000 అట్లా ఇచ్చాను అనమాట. తను అప్పుడు ఏం డిమాండ్ చేసిందని అంటే థర్డ్ మంత్ ఫోర్త్ మంత్ అప్పుడు నాకు ఎవ్రీ మంత్ 5-5 థౌసండ్ పంపించు అని చెప్పేసి అనింది అన్నమాట.
అసలు మీ దగ్గర కాపురానికి ఎందుకు రాలేదు సార్?
నేను ఆ పాయింట్ కూడా అడిగాను మేడం. అంటే మా ఇంటి ముందు నా రూమ్ ముందు ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కొద్దిగా లోపలికి క్లోజ్గా ఉంటుంది మేడం, చిన్న గల్లీ ఉంటుంది.
ఓకే.
ఆ వాటర్ అంతా పడుతుంటే ఇలా పడుతూ ఉంటుంది, బాగా చలిగా ఉంటుంది.
సో అక్కడ అకామిడేషన్ అది బాగాలేదు కాబట్టి ఇక్కడే ఉండి డెలివరీ అయిపోయేదాకా ఇక్కడే ఉంటాను అన్నారా?
చలిగా ఉంటుంది, నేను ఇక్కడే ఉంటా. అవును మేడం, అలాగే ఉంటా అన్నారు.
మరి మీ అమ్మ నాన్న పెద్ద మనుషులు ఎవరేమో మాట్లాడలేదా ఏంటి అబ్బాయికి పెళ్లి చేసింది దగ్గరుండి కాపురం చేస్తావని? ఇప్పుడు మీరు ఫ్రూట్స్ కొనటం కానీ ఏదన్నా కానీ 7th 8th delivery మంత్కి వెళ్ళడానికి వాళ్ళ పుట్టింటికి వెళ్ళటం వరకు మీరు ఖర్చు పెట్టుకోవాలి, మెడికల్ కానీ ఏదన్నా. వన్స్ డెలివరీకి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు ఇవ్వడానికి రీజన్ ఏంటి అంటే ఇంటి దగ్గర బాగాలేదు కాబట్టి అమ్మాయి రానంది అంట.
ఇక్కడ రూమ్ దగ్గర అదొకటి సిచ్యువేషన్ మేడం. అసలు మెయిన్ దీనికి నా డ్రాబ్యాక్ ఏంటంటే మేడం, నేను అడాప్టెడ్ ఫస్ట్ థింగ్ ఇది. సో అక్కడ ఏమైందనంటే అడాప్టెడ్ ఇన్ the sense ఎట్లా మేడం అంటే మా నాన్న పిన్నమ్మ వాళ్ళు ఏజ్డ్ వాళ్ళు,
సో పెద్దగా పట్టించుకునే వాళ్ళు పెద్ద లేరు.
ఎవరు లేరు మేడం. సో వీళ్ళకి ఏమైందంటే
ఇందాక సార్ మిమ్మల్ని అడిగింది అదే, లేట్ మ్యారేజ్ ఎందుకు అంటే ఒకటి పట్టించుకునే వాళ్ళు లేరు, రెండు మీరు ఎడ్యుకేషన్ గవర్నమెంట్ జాబ్స్ కోసం ఆగారు.
గవర్నమెంట్ జాబ్ కోసం. ఇంకొకటి మేడం పట్టించుకోవడం అంటే
అట్లీస్ట్ అలా అన్నా ఉంటే మంచి సంబంధాలు వస్తాయి అనేది. మీ కేసే కాదండి, చాలా మందిని విన్నాము గవర్నమెంట్ జాబ్స్ కోసం లేట్ మ్యారేజ్లు చేసుకుంటూ 35, 37 వరకు ఆగిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది పెద్ద
వీళ్ళు నాకు అడాప్ట్ చేసుకున్న వాళ్ళు ఏజ్డ్ వాళ్ళు. సో వాళ్ళను చదువుకొని చిన్నపిల్లలాగా చేసుకున్నాం మేడం. ఇద్దరు ఉండే వాళ్ళు ఎక్స్పైర్ అయిపోయినారు, ఆ ముందుకే అయిపోయినారు అనమాట. సో వాళ్ళని చూసుకున్నాను. ఇక్కడ నేను ఒక్కనే ఉంటుండే. సో వీళ్ళ పేరెంట్స్ ఇట్లా వేరే ఊళ్ళో ఉంటుండే. మా సోన్
ఇవన్నీ అమ్మాయికి తెలుసా మీరు దత్తత చేసుకున్నారు మీకు?
అవును తెలుసు సార్ అది.
ఎందుకంటే ఆబ్వియస్లీ మీకు ఎందుకు ఇంత లేట్ అవుతుంది మ్యారేజ్ అని అడిగితే ఆ మాట చెప్పడానికి
సో వీళ్ళు అమ్మ వాళ్ళు వచ్చి అంటే మ్యారేజ్ అయినప్పుడు కూడా మా పేరెంట్స్ వీళ్ళే ప్రజెంట్ అయితే వీళ్ళే ఉంటారు, చూసుకోవాల్సి ఉందా ప్రజెంట్ ఉన్న వాళ్ళే అని చెప్పేసి చెప్పి చేసుకున్నాం అన్నమాట.
Okay.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.